వాతావరణం చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్లేస్ వచ్చేసి నేషనల్ Sea life centre Bhirminghamలో ఉంది. దాదాపుగా ఇంగ్లాండ్లో ఇలాంటివి చాలా ఉంటాయి. అసలు ఇందులో ఏముంటాయి అని తెలుసుకుంటే నాకు Penguins ఉంటాయని తెలిసింది. Penguins అయితే ఎప్పుడు చూడలేదు, అసలు ఎలా ఉంటుందో ఎక్స్పీరియన్స్ చూద్దామని చెప్పి టికెట్ అయితే బుక్ చేసుకున్నాము. టికెట్ బుక్ చేసుకోవడానికి 2 వేస్ ఉంటాయి. మీరు ఇండివిజువల్గా వెళ్ళాలనుకుంటే కాస్త ఎక్కువ రేట్ ఉంటుంది, ఆన్లైన్లో బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. రేట్లు అనేవి ఈ సీజన్ బట్టి లేకపోతే ఈ వీకెండ్స్ బట్టి చాలా చేంజెస్ అనేవి ఉంటాయి. ముందుగా మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. దాదాపుగా ఈ సీ లైఫ్ మ్యూజియం సెంటర్కి వెళ్ళడానికి 20 నుంచి 25 పౌండ్లు అయితే ఒక్కొక్కరికి అవుతుంది. కానీ మేమేం చేసామంటే అది చాలా ఎక్కువగా అనిపించింది. దాంతోపాటు ఆల్టర్నేటివ్ ఆప్షన్ ఏంటంటే ఈ సీ లైఫ్ మ్యూజియంతో పాటు క్యాడ్బరీ డైరీ మిల్క్ వరల్డ్ కూడా కాంబినేషన్ టికెట్ దొరుకుతుందని, ఈ సీ లైఫ్ మ్యూజియంతో పాటు డైరీ మిల్క్ తయారు చేసే ఫ్యాక్టరీ కాంబినేషన్ టికెట్ తీసుకుంటే ఈ రెండు కలిపి దాదాపుగా మాకు 35 పౌండ్లు పడింది. విడివిడిగా వెళితే మ్యాక్సిమం ఒక్కొక్క దానికి 20 నుంచి 25 పౌండ్లు, అంటే యావరేజ్గా మీరు చూసుకున్న ఒక్కొక్కరికి 50 పౌండ్లు ఖర్చు పెట్టాలి. కానీ 35 పౌండ్లలోనే 2 ప్లేసెస్ చూసే అవకాశం ఉంది. అందులోనూ ఒక ప్లేస్ మనం వెళ్ళినప్పుడు మళ్ళా 3 నెలల్లోపు మనం ఇంకొక ప్లేస్కి ఎప్పుడైనా వెళ్ళొచ్చు అన్నమాట. ఇక్కడ మేము లోపలికి ఎంటర్ కాగానే మాకు కనిపించేవి Penguins. వీటి కోసమే కదా వచ్చాము. ఇది చూడండి ఎంత బాగా ఆడుతుందో. ముందుకేదో వచ్చి ఫ్రెండ్కి welcome చెప్తున్నట్టుగా చాలా బాగా ఎక్సైటెడ్గా ఉంది. చాలా Penguins ఉన్నాయి కానీ ఇది ఒక్కటే దగ్గరకు వచ్చి కరిచేద్దామా అన్నట్టు చూస్తుంది. నాకైతే చాలా ఖుషి అనిపించింది. ఇక్కడ వెళ్ళగానే ముందు ఇవి అట్రాక్ట్ చేస్తాయి అన్నమాట చాలామందిని. చిన్న చిన్న పిల్లలైతే చాలాసేపు ఆడుకున్నారు. చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి అనేం డిఫరెన్స్ ఉండదండి. ఇక్కడికి వెళ్ళిన తర్వాత అందరూ ఎంజాయ్ చేయాల్సిందే. ఆటోమేటిక్గా అక్కడ ఉండే వాతావరణానికి మంచి హ్యాపీనెస్ అనిపిస్తుంది అన్నమాట. చిన్నపిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. స్కూళ్ళ నుంచి టీచర్స్ అందరూ చిన్నపిల్లల్ని ఒక ట్రిప్కి తీసుకొచ్చారనమాట.
చూడు అది ఆడుతుంది, మూతి పెట్టేలా.
ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత యాక్టివ్గా ఈ Penguins ఉన్నాయో. సాధారణంగా అయితే Penguins ఎక్కడ పడితే అక్కడ ఉండవు, దానికంటూ ఒక ప్రాపర్ ఒక ఏరియాలోనే ఉంటాయి కదా. కానీ ఇక్కడ ఈ సీ లైఫ్ సెంటర్లో ఈ పెంగ్విన్స్ని పెట్టి వాటికి ఒక పెద్ద అక్వేరియంలో పెట్టారు. చాలా బాగుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఏంటంటే ఇలా ఒక సింపుల్గా ఉంది కానీ బ్యాక్గ్రౌండ్లో ఒక మ్యూజిక్ పెట్టి మంచిగా సముద్రంలో ఉండే ఫీలింగ్ని మనకి ఎలాగా చూపించాలి అని వాళ్ళు బాగా ఆర్గనైజ్డ్‌గా అరేంజ్ చేశారు థింగ్స్ అనేవి. స్టెప్ బై స్టెప్ మనం కొంచెం ముందుకు వెళ్ళే కొద్దీ చాలా ఎక్సైటింగ్ థింగ్స్ అనేవి కనిపిస్తాయి. నేనైతే చిన్నపిల్లల కన్నా దారుణంగా ఆడుకున్నాను. అక్కడ చిన్నపిల్లలకి చేయడానికి యాక్టివిటీస్, చిన్న చిన్న బ్రిడ్జెస్ ఇలా ఉంటాయన్నమాట. వాళ్ళు లోపల ట్యూబ్ నుంచి వస్తే వాళ్ళు కూడా ఈ చేపల లోపలికి వెళ్ళినట్టుగానే ఫీలింగ్ ఉంటుంది. ఈ 3D designs అనేవి అక్కడ చాలా బాగున్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ చిన్న కొండల్లాగా ఇవన్నీ మంచిగా అరేంజ్ చేశారు. అన్ని రకాలు ఆల్మోస్ట్ చేపలు, ఈ సముద్రంలో ఉండే జంతువులు ఎన్ని రకాలు ఉంటాయో అన్ని రకాలు ఉన్నట్టు అనిపించింది. ఆ మ్యూజిక్ అనేది ఇక్కడ చాలా మెయిన్ థింగ్ అనమాట. ప్రశాంతంగా మనం ఆ ఫీలింగ్ని తెస్తాయన్నమాట. మనం ఎక్కడికో వచ్చాము, మనం ప్రశాంతంగా ఆ మ్యూజిక్ అనేది ఉంటుంది. ఇక్కడ చేపలను చూసారు కదా, ఏం పేర్లో తెలియదు కానీ చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కామ్గా మనం ఇన్వాల్వ్ అయ్యి ఆ మిర్రర్ దగ్గర చేపెట్టి లోపలికి ఇంక ఏ ఆలోచన లేకుండా ఆ లోపలికి ఒక 2 మినిట్స్ అలా చూస్తే సముద్రంలో ఎంత ప్రశాంతంగా ఉంటుందో అనిపించింది. పైన మనం అలలు చూస్తూ ఉంటాం కదా, అవి చాలా ఫోర్స్గా వచ్చి పెద్ద పెద్ద సౌండ్ చేస్తాయి. కానీ సముద్రంలో కూడా అంతే ఫోర్స్ ఉంటుందా అంటే మనకు తెలీదు. ఇక్కడ చూసాక అనిపించింది, ఆ ప్రశాంతంగా అనిపించింది అనమాట. సముద్రంలో ఇంత ప్రశాంతంగా ఉంటుందేమో అని ఇమాజినేషన్కి వచ్చేంత. ఇక్కడ ఒక ఎక్వేరియం ఉంది. ఒక అబ్బాయి అక్కడ నించుని ఉన్నాడనమాట. అడిగాం మేము, ఏంటి అది అంటే స్టార్ ఫిష్, దాన్ని టచ్ చేయొచ్చా అంటే హ్యాండ్ వాష్ చేసుకోమని చెప్పారనమాట. ముందు చేసుకుంటే లోపల దానికి అలా దాన్ని టచ్ చేస్తే ఆ ఫీల్, ఆ సెన్స్ అనేది మాకు బాగా అనిపించింది. ఆ ఎక్స్పీరియన్స్ కూడా బాగుంది. ఇంకాస్త ముందుకు వస్తే ఇలా చిన్న చిన్న అక్వేరియంస్లో కొన్ని చేపలను పెట్టారనమాట. ఇక్కడ చూడండి, ఇది ఏంటో వెరైటీగా నేనైతే ఫస్ట్ ఈ గడ్డి మొక్కలేమో అనుకున్నాను, కానీ డీప్గా నోటీస్ చేస్తే ఏవో చిన్న చిన్న పాములు ఒక ఇసుకలోంచి పైకి వచ్చి ఆడుతున్నాయన్నమాట. ఇవి ఎంత పడుకుంటాయో తెలియదు కానీ పైకి మాత్రం ఒక్క సగం వచ్చి ఇలా తిరుగుతుంటే వళ్ళు జలధరించినట్టు అనిపించింది. కానీ చూడ్డానికి ఇలాంటివి కూడా ఉంటాయా అని తెలుసుకోవడానికి బాగా అనిపించింది అనమాట. ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇవేవో ఒక అసలు ప్రపంచంలో ఇన్ని రకాల జంతువులు ఇవన్నీ ఉన్నాయా అంటే ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఇన్ని రంగురంగుల అందమైన చేపలు కూడా ఉన్నాయి. ఖచ్చితంగా ఈ ఫీలింగ్ని ఎంజాయ్ చేయాలంటే అందరూ చూడాల్సిందే. నేను అనుకున్నాను నార్మల్గా అయితే చాలా చూసే ఉంటాం ఎగ్జిబిషన్స్లో, మన ఊర్లలో కూడా కొన్ని కొన్ని ఎగ్జిబిషన్స్ పెట్టి ఈ ఎక్వేరియంస్ మధ్యలోంచి వెళ్ళేలాగా కొన్ని పెడుతున్నారు. అలా ఉంటాయేమో అనుకున్నాను ఫస్ట్, ఎందుకు వెళ్ళడం అని. కానీ ఖచ్చితంగా దేనికది డిఫరెంట్ ఎక్స్పీరియన్సే కదండి. లోపలికి వెళ్ళిన తర్వాత ఇదొక ఎక్స్పీరియన్స్ అనమాట. Penguins ఎప్పుడు చూడని చిన్న చిన్ని డిఫరెంట్ డిఫరెంట్ నీటిలో ఉండేవన్నీ కనిపించేసరికి బాగా అనిపించింది. ఇక్కడ ఏం చూసారు కదా, మంచి బిజీగా బీర్ బాటిల్ పట్టుకొని ఎంజాయ్ చేస్తున్నారు స్కెలిటన్ గారు. పక్కనే ఒక సముద్రం ఉందన్నమాట. ఈ థీమ్ కూడా బాగుంది.
ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అనమాట. మనం ఎంట్రన్స్ వచ్చాం కదా, ఎంట్రన్స్లో కింద కనిపిస్తుంది అది. ఆ పైకి వస్తే ఇది ఫస్ట్ ఫ్లోర్లోంచి మనకి కింద వ్యూ కూడా కనిపిస్తుంది. ఏదో పైన పెద్ద ఎక్వేరియం పెట్టి ఒక బీచ్ వ్యూని క్రియేట్ చేశారు. ఇలా లోపలికి వెళ్ళిన తర్వాత ఇవి ఏవో వాళ్ళకు ఒక సెషన్ చెప్తున్నారనమాట దీని గురించి. ఇవి ఆటర్స్ ఏవో నీటి కుక్కలు అంటారంట కదా, అవట. ఇవి చాలా వెరైటీగా బిహేవ్ చేస్తున్నాయి. వీటికి ఆడుకోవడానికి ఆట వస్తువులు కూడా పెట్టారు అందులో. అంటే చిన్నపిల్లలు ఎలా ఆడుకుంటారు ఆట వస్తువులతో, అవి కూడా అలానే బాల్స్తో ఆడుకుంటూ ఉంటాయంట, రింగ్స్తో ఆడుకుంటాయంట. వాటికి నచ్చినట్టు ఎంజాయ్ చేస్తాయి. ఇవి ఆసనాలు కూడా వేస్తున్నాయి చూసారు కదా, యోగా ఆసనాలు. ఇంక 24 గంటలు స్నానం చేయటం, ఒళ్ళు ఇలా ఇలా మనమైతే నిజంగా సబ్బు ఎలా రుద్దుకుంటామో ఇవి కూడా అలానే బిహేవ్ చేస్తున్నాయి అనమాట. మాటి మాటికి ఈ ఒళ్ళు రుద్దుకోవడం అలా చేస్తున్నాయి. భలే అనిపించింది అనమాట. ఇవి చూడండి, జెల్లీ ఫిషెస్ ఏవో వెరైటీగా ఉన్నాయి. ఇంకా మేము అక్కడి నుంచి గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్ళాలన్నమాట. మేము అనుకున్నాము ఇంక ఇక్కడితో అయిపోయిందేమో అని, కానీ ఇంకొక లిఫ్ట్ ఉంది కిందకి వెళ్ళడానికి గ్రౌండ్ ఫ్లోర్కి. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అదొక సర్ప్రైజింగ్గా అనిపించింది. పెద్ద పెద్ద Sharks ఉన్నాయి. ఆ థీమ్ అంతా చూస్తే మీరు వాటర్ కలర్ లోపల సముద్రంలోకి వెళ్ళినట్టుగానే అనిపించింది అన్నమాట. ఆ ఫీలింగ్ చాలా బాగుంది. మీరే చూడొచ్చు. బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ అనేది ఇక్కడ మంచి అడ్వాంటేజ్ అనమాట. మనల్ని నిజంగా ఇన్వాల్వ్ చేస్తాయి ఆ థీమ్కి సంబంధించి. అక్కడికి వెళ్ళినంతసేపు అసలు వేరే ధ్యాసే ఉండదన్నమాట. చిన్నపిల్లలు అయితే చాలామంది వచ్చారు. ఇలా వెళ్తుంటే పైన వాటర్, కింద వాటర్, మనం అలా మధ్యలోంచి నడిచి వెళ్తున్నాము. కింద పెద్ద పెద్ద చూస్తున్నారు కదా, వీటిని ఏమంటారు, తాబేళ్ళు. తాబేళ్ళు అయితే చాలా చాలా పెద్ద పెద్ద తాబేళ్ళు ఉన్నాయి, పెద్ద పెద్ద Sharks ఉన్నాయి. ఇవన్నీ ప్రశాంతంగా ఒకదానితో ఒకటి సంబంధం లేకుండా చక్కగా అలా ఎంజాయ్ చేస్తున్నాయి. ఈ చిన్నపిల్లలు చూసారు కదా, ఇలాంటివి చాలా చోట్ల ఉన్నాయన్నమాట. చిన్ని ఈ లోపల నుంచి వెళ్ళటానికి వాళ్ళకి చిన్నగా బాగా అరేంజ్ చేశారు. మీకు ఇక్కడ ఒకటి చూపిస్తాను. చిన్నప్పటి నుంచి మనం నీటి గుర్రాలంటే నిజంగా బయట ఉండే గుర్రాలు అంత ఉంటాయేమో అని ఊహించుకున్నాం కదా. నేను ఇక్కడికి వచ్చాక షాక్. అక్కడ నీటి గుర్రాలు అని రాస్తే అమ్మో ఇంత చిన్నగా ఉన్నాయేంటి, చిన్న చిన్ని చూపుడు వేలు అంత ఉన్నాయి. ఇవేనండి నీటి గుర్రాలంటే. మనం ఏవో పెద్ద పెద్దగా ఉంటాయేమో అని ఊహించుకుని ఉంటాము. మీరు కూడా అలా ఊహించుకుని ఉంటే నాతో కామెంట్లో షేర్ చేయండి. సో నీటి గుర్రాలు అంటే చాలా చిన్నగా ఉంటాయి. ఇక్కడ నాకు అన్నిటికంటే బాగా నచ్చిన విషయం ఏమిటంటే ఇక్కడ ఆర్చర్ ఫిషెస్ అని ఒక బోర్డు పెట్టి వాళ్ళు డిస్ప్లే చేస్తున్నారనమాట.
ఇలా తీసుకుంటూ వెళ్తుంది. అది ఫుడ్ గ్రాబ్ చేసుకుంటుంది అనమాట. 1:30కి చేస్తుంది. ఇప్పుడు మేము చూడబోతున్నాము.
ఈ వీటికి ప్రతి ఫిషెస్కి డిఫరెంట్ డిఫరెంట్ టైమ్స్లో వీళ్ళు ఫీడింగ్ ఇస్తారట.
పిల్లలందరూ ఈ టైం అవ్వగానే అవి చేపలు లాగేస్తుంది అనమాట.
ఇక్కడ ఆర్చర్ ఫిషెస్ అని వీటికి రోజులో 2 సార్లు ఫుడ్ అనేవి పెడతారట. ఈ ఫుడ్ కూడా డైరెక్ట్గా వాళ్ళు నీటిలో పెట్టరు. ఈ బోర్డు కనిపిస్తుంది కదా, మధ్యలో కానీ ఎక్కడో చోట వాటికి ఒక పాయింట్స్ దగ్గర ఫుడ్ అనేవి గ్లాస్లో తీసుకొచ్చారు, పెట్టారనమాట. పెడితే అవి వాటికి ఉన్న స్కిల్ అంట, అవి నోటిలోని నీళ్ళని స్పిన్ చేసి ఆ ఫుడ్ని కిందకు వచ్చేలా చేస్తాయంట. అసలు నాకైతే మైండ్ బ్లోయింగ్ అన్నమాట. ఈ చేపల్లో కూడా ఇంత తెలివిగా ఉంటాయా, షార్ప్గా ఉన్నాయి ఇవి. అంటే వాటి యొక్క స్కిల్ని డెవలప్ చేయడానికి, అంటే వాళ్ళు ఆ స్కిల్ని మర్చిపోకుండా కంటిన్యూ చేయడానికి రోజు ప్రాక్టీస్ లాగా వీళ్ళు ఫుడ్ని డైరెక్ట్గా నీటిలో పెట్టకుండా ఇలా బోర్డుకి పెడతారట. అవి స్పిన్ చేసి ఫుడ్ని కిందకు వచ్చేలా చేస్తాయి, అవన్నీ తింటాయన్నమాట. బాగుంది కదా.
Occasionally they'll jump.
Last ఇంకా ఎగ్జిట్ అయిపోయే ముందు ఒక చిన్న స్టోర్ ఉందన్నమాట. ఇక్కడ చాలా బొమ్మలు ఉన్నాయి, సీ లైఫ్ మ్యూజియంకి సంబంధించిన బొమ్మలన్నీ ఇక్కడ అమ్ముతున్నారు. కాస్త ఎక్స్పెన్సివ్ అనిపించాయి, కానీ ఇక్కడ ఈ ఫీలింగ్ అయితే చాలా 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 బాగుంది. ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే అంత బాగుంది కాబట్టి. ఖచ్చితంగా మీకు ప్లాన్ ఉండే ఉంటుంది కదా, ఎప్పుడైనా వెళ్దాము అనుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు కాంబో టికెట్తో వెళ్తే మీకు రెండు ప్లేసెస్ కవర్ చేయొచ్చు, మీకు కొంత డిస్కౌంట్తో వస్తుంది. చూసుకొని ఆన్లైన్లో ముందుగా బుక్ చేసుకొని మీరు ఒక ప్లేస్ ముందు కవర్ అయిన తర్వాత 3 నెలల లోపు ఇంకొక ప్లేస్కి ఎప్పుడైనా వెళ్ళొచ్చు. మీరు వెబ్సైట్లో చెక్ చేస్తే మీకు డీటెయిల్స్ అనేవి తెలుస్తాయి అన్నమాట టికెట్ బుక్ చేసుకోవడానికి. నెక్స్ట్ వీడియోలో మీరు చూడబోతున్నారు ప్రపంచమంతటికి నచ్చే చాక్లెట్ అయిన Cadbury Dairy Milk world factory. అసలు చాక్లెట్ అనేది ఇక్కడే స్టార్ట్ అయింది. అది ఎలా ఉంటుందో మీకు ఆ వీడియో చూపించబోతున్నాను. అంతవరకు సెలవు.